Hello everyone, welcome back to my channel. So ఈరోజు అందరికీ గుడ్ మార్నింగ్ అండి. యాక్చువల్గా ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ అలా అయ్యింది. ఈరోజు అయితే ఎగ్జామ్ అయితే ఉందండి. సో ఆ ఎగ్జామ్ ఏంటి అనే దాని గురించి ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో చేస్తాను. యాక్చువల్గా ఇప్పుడే ఇంట్లో కొంచెం వర్క్ ఉండే కదా, ఆ వర్క్ అయితే ఫినిష్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొంచెం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి ఉప్మాకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అదైతే మీరు చూడండి. యాక్చువల్గా ఎగ్జామ్ వచ్చేసి నైన్కి అయితే ఉందండి. సో టిఫిన్ రెడీ అయ్యాక బ్రేక్ఫాస్ట్ చేసేసి గబగబా వెళ్ళేస్తే అక్కడికి పని అయిపోతుంది. ఎగ్జామ్ ఏంటనేది కూడా మీకు మళ్ళీ చెప్తాను, వీడియోని ఎండింగ్ వరకు అయితే చూడండి. అలాగే ఇప్పటికీ ఏబీఓ ఎఫ్పిఓకి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది ఆల్రెడీ. కొన్ని వీడియోస్ అయితే కూడా చేస్తున్నాను, ఇంకెవరైనా ఆ వీడియోస్ చూడకపోతే చూడండి దయచేసి. చాలా యూస్ఫుల్గా ఉండే క్లాస్ అండ్ ప్రీవియస్గా ఉండే క్వశ్చన్స్ అన్నీ కూడా చేస్తాను. సో వెయిట్, ఇప్పుడు మనకి ఈరోజు యాక్చువల్గా థర్టీ కదా అండి, రిజల్ట్స్ మేబీ రావచ్చు. సో కొంచెం వాయిస్ డిఫరెంట్గా ఉంటుంది, మార్నింగ్ కదా ఇప్పుడే లేచాను. సో సిక్స్కి అట్లా లేచాను, ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయింది. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అమ్మ ఒకటేసారి అన్నీ ఒకేసారి కట్ చేసింది, సపరేట్ చేయాలంటే మళ్ళీ టైం వేస్ట్ అది. సో ఆనియన్స్ కూడా కొంచెం దొడ్డు దొడ్డుగా కట్ చేసింది అంతా. మనమైతే ఇలా కట్ చేయము, టాలెంట్ అంతా చూసి కొంచెం సన్నగా అయితే చేసుకుంటాము. బట్ అమ్మ అలా కాదండి, అన్నీ వేగిపోతాయి కదా, చేస్తే సరిపోతుంది అంటుంది. సో ఇట్లా కొంచెం మంచిగా రెడ్ కలర్ వచ్చినాక మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. సో లైట్గా సాల్ట్ యాడ్ చేస్తే కొంచెం తొందరగా అవుతుంది పోపు అనేది. సో నెక్స్ట్ మళ్ళీ పోపు దినుసులు వేసుకుందామండి. యాక్చువల్గా ఖచ్చితంగా అయితే నేనైతే ఎక్కువ శనగపప్పు ఇవి ఆవాలు వేసుకోవాలి, వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేయాలి. సో యాక్చువల్గా కరివేపాకుకి ఇప్పుడు నెక్స్ట్ కొంచెం మనకు లాస్ట్ ఉప్మా దింపేటప్పుడు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. సో ఇంకా వాటర్ యాడ్ చేసేస్తాను. సో వాటర్ అనేవి ఇట్లా మంచిగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయినప్పుడే మనం ఎంత తినగలుగుతామో అంత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సో ముందుగా వేసుకున్న కరివేపాకు కూడా వేస్తాను. చెట్టు ఉంది కదా అనేసి కరివేపాకు ఒక్కోసారి ఎక్కువే వేసుకొని తింటా అండి నేను కూడా. ఇంకా క్వాంటిటీలో ఏం లేదండి, డైరెక్ట్ వేసుకునేదే.
దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. యాక్చువల్గా మనకు నాకు కొంచెం డ్రైగా ఉంటేనే ఇష్టం అండి. సో మరీ అంత మెత్తగా ఉండద్దు, మరీ అంత డ్రైగా ఉండద్దు, ఇలా ఉంటే బాగుంటుంది. అంటే మ్యాక్సిమం ఒక్కొక్కసారి ఒక కప్పుకి మూడు కప్పులు నాలుగు కప్పులు వాటర్ అనేది వేస్తారు కదా. యాక్చువల్గా ఎంత మెత్తగా ఉంటే అసలు అది నచ్చదండి. కొంచెం కొంచెం డ్రైగా ఉండి కొంచెం ఆయిల్ అండ్ ఆనియన్స్ వేసేవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో ఉప్మా అనేది ప్రిపేర్ అయింది. ఇంకా దింపేసుకొని రెడీ చేసి వెళ్దామండి. నైన్కి ఎగ్జామ్ అసలు. సో ఏ ఎగ్జామ్ అయినా సరే వెళ్ళాలనుకున్నప్పుడు ఒక fifteen minutes half an hour ముందు వెళ్తే ప్రాబ్లం ఏమి ఉండదండి. ఏ ఎగ్జామ్ రాస్తున్నా అనేది చెప్తాను ఆగండి. సో మాకు వచ్చేసి ఇక్కడ నుండి మైదుకూరు వచ్చేసి నైన్టీన్ కిలోమీటర్స్ ఉంది ప్రొద్దుటూరు నుండి అక్కడికి వెళ్ళడానికి. సో దానికంటే ఇంకా మళ్ళీ కొంచెం కాలేజ్ వచ్చేసి ఒక టెన్ మినిట్స్ మేబీ అట్లా అవ్వచ్చు ఏమో, చూద్దామండి. బస్సెస్ తొందరగా ఉంటే వెళ్ళొచ్చు ఎగ్జామ్కి అయితే. సో లేట్ చేయకుండా ఫస్ట్ టిఫిన్ చేసేసి తర్వాత నెక్స్ట్ మెల్లిగా రెడీ అయ్యి వెళ్ళొచ్చండి. సో ఫైనల్గా రెడీ అయ్యానండి. యాక్చువల్గా ఎగ్జామ్ వచ్చేసి నైన్కి. ఇక్కడ నుండి వెళ్ళేసరికి మ్యాక్సిమం మనకు బస్సు ఉంటే ఫార్టీ మినిట్స్ అలా పడుతుందండి మైదుకూరుకి వెళ్ళడానికి. అండ్ ఎగ్జామ్ వచ్చేసి నేను ఎంఏ తెలుగు అయితే కట్టుకున్నానండి. పీజీలో ఎంఏ తెలుగు అయితే తీసుకున్నాను. సో ఓపెన్గా తీసుకున్నాను. దీనికి మనకు ఎలా ఎప్పుడు అనేది అయితే లాస్ట్ ఇయర్ అయితే నేను ఆగస్ట్లో అప్లై చేస్తాను. ఈ యూనివర్సిటీ వచ్చేసి ఏఎన్యు అండి, ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి ఎంఏ తెలుగు అయితే తీసుకోవడం అయితే జరిగింది లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో. బట్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి మనకు semester one two three four అలా టూ ఇయర్స్కి కలిపి ఫోర్ సెమ్స్ అయితే ఉన్నాయి. సో అందులో ఈరోజు ఫస్ట్ సెమ్ ఎగ్జామ్ అయితే ఉంది. సో డిస్టెన్స్లోనే కట్టుకున్నా, దానికి కూడా కొంచెము డబ్బులు అలా ఖర్చు అయిందిలేండి. దాని గురించి ఎవరికైనా ఇంట్రెస్ట్గానే ఉంటే ఒకసారి కింద కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్ చేయండి అండ్ నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండవచ్చు, ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది అండ్ మనకు కావాల్సిన ఫీజు ఎంత, సో కంప్లీట్ డీటెయిల్స్గా ఒక వీడియో అయితే చేస్తానండి యాక్చువల్గా మీకోసం, అందరి కోసం. సో ఇది ఇప్పుడు ఇప్పుడు నేను ఇక ఎగ్జామ్ అయితే వెళ్తున్నానండి. ఇక్కడ నుండి వెళ్ళడానికి మళ్ళీ దగ్గర దగ్గర ఒక వన్ అవర్ అవుతుంది. ఫస్ట్ డే కదా, కొంచెం అర్లీగా వెళ్తే సిచ్యువేషన్ ఏంటో అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ సెమ్లో వచ్చేసి మొత్తము ఐదు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి, ఫైవ్ డేస్ అయితే ఉంటుంది. తెలుగు కాబట్టి ఇంకా ఫస్ట్ గ్రామర్ పార్ట్ దానికి సంబంధించిన మేబీ ఉండవచ్చు. ఇది నాకు కూడా కొత్త. యాక్చువల్గా పాలిటీ తీసుకుందాం అనుకున్నా, బట్ ఏంటంటే సోషల్ తీసుకున్నాం కదా, నెక్స్ట్ తెలుగు తీసుకుంటే బాగుంటుంది అనేసి తెలుగు అయితే తీసుకున్నాను. సో అక్కడికి వెళ్ళాక పాసిబుల్ అయితే చేస్తాను. లేదనుకుంటే ఇంటికి వచ్చినాక ఎగ్జామ్ అనేది ఎలా ఉండేది, సో అక్కడ ప్రొసీజర్ అనేది ఎలా ఉంది, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కదా ఎలా ఉండేది అనే దాని గురించి ఒక వీడియో అయితే చేస్తానండి. సో ఈరోజు అయితే ఎంఏ తెలుగు తీసుకున్న ఫస్ట్ డే ఫస్ట్ ఎగ్జామ్ అయితే రాయబోతున్నా. యాక్చువల్గా ఇదైతే పీజీ యాక్చువల్గా ఈ పీజీ చేయడం అనేది ఇప్పటి dream కాదండి. ఇంటర్లో ఉన్నప్పుడు అప్పుడు స్టార్ట్ అయింది, ఒక పీజీ చేయాలా నెక్స్ట్ ఏంటి ఇలా అనేసి. అప్పటి నుండి ఆ dream అలానే ఉంది. బీఈడి అయిపోయింది. సో బీఈడి అయిపోయిన కొద్ది రోజులకి నెక్స్ట్ ఇలా సంథింగ్ ఇలా కుదిరింది. సో నెక్స్ట్ ఇంకా అవసరం లేదన్నారు, బట్ అది ఒకటి ఉంటుంది కదా మనకు, నెక్స్ట్ డిఎస్లో పీజీటీ తెలుగు ఇట్లా రాసుకోవచ్చు. సో అందుకని అది ఒక పక్క ఉంటుందనేసి ఎంఏ తెలుగు అయితే తీసుకున్నాను. సో లేట్ అవుతుందండి, నేను ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినాక అయితే చేస్తాను ఎగ్జామ్ ఎలా ఉండేది అంతవరకు అయితే. సో ఈరోజు మధ్యాహ్నం కల్లా ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయింది. యాక్చువల్గా ఈరోజు ఎంఏ తెలుగు కదా నేను తీసుకునింది. సో ఎంఏ తెలుగులో ఈరోజు ఎగ్జామ్ వచ్చేసి క్లాసికల్ లిటరేచర్ అనేది ఉండింది. సో క్వశ్చన్ పేపర్ అయితే ఇదండి. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఇంకా యాజ్ యూజువల్ త్రీ అవర్స్ అయితే డ్యూరేషన్ ఉండేది. అందులో వచ్చేసి మామూలుగా ఇంకా ట్వెల్వ్ మార్క్స్ క్వశ్చన్ ఒకటి, అలాగే టూ మార్క్స్ క్వశ్చన్స్, లాస్ట్కి ఎండ్ ట్వెల్వ్ మార్క్స్ క్వశ్చన్స్, ఇలా డిఫరెంట్గా ఉండే క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పుడు సోషల్ రాసి రాసి సోషల్ చదివి ఫస్ట్ టైం ఇది తెలుగు చదివి రాయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉండేది. బట్ అయినా సరే ఎగ్జామ్ అయితే మంచిగా ఉండేది. ఇంకొక ఫోర్ అయితే ఉన్నాయండి. సో అవి కూడా ఇంకా రేపు ఎల్లుండి మర్నాడు, సో ఇట్లా ఫోర్ డేస్లో కంప్లీట్ అవుతాయి. సో ఇదే అండి ఎంఏ తెలుగుకి సంబంధించింది.